మామా మామా.
ఏం పిచ్చి?
అమ్మ, మా మేడం నన్ను రోజు కొడుతుంది మామ. నేనేం అనకపోయినా కొడుతుంది మామ నన్ను.
ఎవరు మే నిన్ను కొట్టినారా? నీ మీద చెయ్యి పడితే ఇంకా ఢిల్లీని తగలెట్టచ్చమ్మే పామే.
రా మామా. ఏ, ఇప్పుడు నేను ఏబిసిడీలు పలికిస్తా, పలకండి పిర్రలు. A for
అంగడి.
ఆ? ఏం పాప, నువ్వు మళ్ళీ వచ్చినావు? ఇందాక పడిన దెబ్బలు సరిపోవా నీకు? మళ్ళా పడాలా? మామ, నువ్వు రా మామ నువ్వు. ఏం రే పొరంబోకడా శేఖరు, బాగుండావు? ఏం పిర్రా? చూడు, నేను ఆయనకి చదివి చెప్పింటే చదువుకోకుండా బర్రెలో మేకలో మేపుకుంటా అన్నాడు. అందుకే ఇప్పుడు ఇటు తయారైనాడు.
స్కూల్లో చదువు చదివితే చెప్పడం లే అని చెప్పేసి అన్ని అబద్ధాలు చెప్తాంది ఇమ్మి. ఇమ్మికి పిర్ర మీద వాత పెట్టి మెట్టో కొట్టండి మేడం. నీ మీద చెయ్యి పడితే ఇంకా ఢిల్లీని తగలెట్టేస్తామే పామే.
అచ్చం నా పోలికరా నువ్వు.
సేమ్ నా పోలికే కార్తీక్.
ఇది నా పోలిక మ్యాన్.
2000 years later.
హే హే పెద్దదినా, I'm Karthik, 20 years back you ముద్దు పెట్టుకున్నావు. Now I'm love my John.
ఒరే దున్నపోతా, మా పరువుని గంగలో కలుపుతున్నావు కదరా నువ్వు. ముందు పోరా ఇటు నుంచి.
హే చిన్నదినా, I'm Karthik, 20 years back you ముద్దు పెట్టుకున్నావు. I'm America return, I'm in love my John.
ఒరే కార్తీక్ వెధవా, నీ మొహం చూపెట్టురా నాకు, పో.
Hey daddy, ప్రాణమా, నేను కార్తీక్ని. ఒరే కార్తీక్, అమెరికా నుంచి ఒక పిల్లని లేపుకొని వచ్చాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. సిగ్గుందారా నీకు? ఎలా ప్రేమించారా నన్ను అడగకుండా?
నా కడుపున చెడబుట్టావురా, పోరా.
ఏం మనుషులరా మీరు రే. చిన్నప్పుడు నా పోలిక నా పోలిక అని మూతులు ముక్కులు నాకున్నారు కదరా మీరు. ఇప్పుడేమైందిరా మీ పోలికలు?
Calendar down down, government down down, calendar down down, government down down. చిన్నపిల్లలపై ఆట.
మే ఏంది మే మీ పంచాయతీ?
Calendar down down.
Calendar down అయింది, డౌన్ ఉంటే పైన కొట్టుకో.
ఏడ్చినావు లేరా పొంగలి.
మే ఏమే నీకు మాటలు ఎక్కువైనా మే, మెడ పంపులు అదురుతాయి.
Government down down. చిన్నపిల్లలపై ఆటలు ఆపాలి.
అవు ఏం చేయాలి ఇప్పుడు నేను?
నిన్న నేను కడప నుంచి రాయచోటికి పోయినా, 50 కిలోమీటర్లు. అట్లనే రాయచోటి నుంచి కడపకు వచ్చిన, అది కూడా 50 కిలోమీటర్లు.
నువ్వు పోయినావు వచ్చినావు, ఏమి ఇప్పుడు?
ఇప్పుడు మేము సోమవారం నుంచి ఆదివారం దాకా 6 రోజులు బడికి పోతాం. ఆదివారం ఒక్కరోజు సెలవు ఇస్తారు. ఆదివారం నుంచి సోమవారం వరకు ఒక రోజే ఉంటుంది. 6 రోజులు సెలవు ఇవ్వాలి కదా. మేము కోర్టులో కేసు పెడతాం, చిన్నపిల్లలు అనేసి ఆడుకుంటున్నారు మమ్మల్ని.
మామా, ఏం మామ సిగ్గుపడతాను? నువ్వు సిగ్గుపడద్దు మామ, చచ్చిపోవాలనిపిస్తుంది.
నీతో నేను ఒక మాట చెప్పాలనుకుంటానమ్మే చాలా రోజుల నుంచి.
నువ్వు చెప్పు మామ, నీ కోసం నేను గుండెకాయనా ఇస్తా మామ.
నేను ఒక అమ్మాయిని ప్రేమించినమ్మే, 2 ఏళ్ళ నుంచి ప్రేమించానా. ఇంట్లో చెప్పాలంటే భయంగా ఉండదు మే.
ఏంది మామ ఈ విషయం నువ్వు ఇంత లేటే చెప్పినావు?
నువ్వు ఎట్ట తిరిగి నువ్వే నాకు సెట్ చేయాలి మే ప్రేక్షి, చెప్తాను నేను.
మామయ్య పెళ్లి కొడుకాయని నువ్వు ఇప్పుడే బా మామ, నేను తాడపడ తేల్చేస్తా.
రమణ ఓకే చెప్పు, సెట్ చేయమే, సెట్ చేయమే. ఆ అబ్బికి ఖాయం చేయలేంగా, నేను మాట్లాడతాలే, సెట్ చేస్తా. కానీ ఏమరా శేఖరా, మధ్య మడిగిలో పిల్లని చూసినా, నువ్వు అంటే ఖాయం చేద్దాము.
ఇంకేంది తాత నువ్వు ఖాయం చేయడం? వాడిని కొబ్బరి ముంచేటట్టున్నాడు, ఎవరిని అడుక్కున్నా ఏమిని ప్రేమించినాడు అంటాడు.
ఏయ్, నువ్వు దాటరా నువ్వు.